ఇది సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఇది కాంటాక్ట్ చేస్తూ ఉంటారు అనమాట ప్రోగ్రాము. వాళ్ళు ప్రతి ఇయర్లీ కూడా వాళ్ళు ఆఫ్రికన్ వాళ్ళ అసోసియేషన్ ఉంటుంది కదా, అది వాళ్ళు జర్మనీలో ఇట్లా ప్రోగ్రామ్ చేస్తారనమాట. వాయిస్ ఆఫ్ ఆఫ్రికా అట, వాయిస్ ఆఫ్ ఆఫ్రికా అంటే ఇది ఒక వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అసోసియేషన్ అనమాట. ఒక అసోసియేషన్ ద్వారా ఇక్కడ వాళ్ళు ప్రతి ఇయర్లీ ఒక త్రీ డేస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారట. మనం కూడా ఆ ప్రోగ్రామ్ చూడటం కోసం వెళ్ళాం అనమాట. దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళు సౌత్ ఆఫ్రికా వాళ్ళు, తర్వాత ఇక్కడ జర్మనీ వాళ్ళు కూడా కొంతమంది ఇవి విజిట్ చేస్తూ ఉంటారు. ఇది దానికి కూడా ఇక చూస్తారు అక్కడ వాళ్ళ ఆఫ్రికాలో ఏ అయితే ఐటమ్స్ ఉంటాయి, తర్వాత ఫుడ్ ఐటమ్స్ కానీ, తర్వాత వాళ్ళ కల్చర్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఇట్లా రకరకాలుగా వాళ్ళు స్టాల్స్ పెట్టి విక్రయిస్తూ ఉంటారు అనమాట. అక్కడ వాళ్ళు అంటే ఆఫ్రికా వాళ్ళు కూడా అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి తప్పకుండా వచ్చి వాళ్ళకి అవసరం ఉన్న ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఆఫ్రికాలో ఏ అయితే దొరుకుతాయో అవి మొత్తం ఇప్పుడు ఈ స్టాల్స్లో ఉంటాయన్నమాట. త్రీ దాదాపు మూడు రోజుల పాటు ఇక్కడ వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తారు. ఆ రోజు కొంచెం భారీ వర్షం రావటం, పబ్లిక్ కూడా తక్కువ ఉంది. మనకు ఒక గంట టైం ఉంటే అట్లా వెళ్ళటం జరిగిందనమాట. చూస్తారు కదా మీకు ఎన్ని ఐటమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ వాళ్ళు సౌత్ ఆఫ్రికాకు సంబంధించినవి అనమాట, మనవి కావు, సౌత్ ఆఫ్రికాకు సంబంధించినవి. కొంతమంది అవి నచ్చితే జర్మనీ వాళ్ళు కూడా కొనుక్కుంటారు అనమాట. ఇట్లా ప్రతి ఇయర్లీ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తుంటారు. అక్కడ చూసారా ఒంటెలు, గుర్రాలు, పిల్లల్ని చుట్టూ వాళ్ళకు మొత్తం స్టాల్స్ చూపించటానికి అవి తీసుకెళ్తూ ఉంటారు అనమాట. పిల్లలు నడవలేరు కాబట్టి కొద్దిగా సరదాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ ప్రోగ్రామ్ అంతా చూపించటానికి తీసుకెళ్తూ ఉంటారు అనమాట. చూసారా ఇక్కడ చూసారా ఐటమ్స్ అవి విచిత్రంగా ఉంటాయి. ఇక్కడ టోపీలు జర్మనీలో కాదు, మళ్ళీ సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా ఈ టోపీలు బాగానే వాడితేట్టుంది. అక్కడ టోపీలు ఇక్కడ ఫేమస్ అనమాట. ఎక్కువ టోపీలు బాగా ఎక్కడ చూసినా మీకు టోపీలు కనిపిస్తాయి. మినిమం ఆరు వందల నుంచి రెండు వేల వరకు ఈ టోపీలు మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట. చూసారా అవి ఐటమ్స్ ఇవన్నీ ఆఫ్రికా వాళ్ళే అనమాట, మనవి కావు. చూసారా మొత్తం ఆఫ్రికన్స్ ఏ అయితే వాడతారో అవి మొత్తం కూడా ఇక్కడ వాళ్ళకి ఈ స్టాల్స్లలో పెట్టడం జరిగింది. ఆ ఎదురుగా మనకు కనిపించేది క్యాంటీను. అక్కడ వాళ్ళు అంటే క్యాంటీన్లు బయట ఉన్నాయి, ఎవరైనా తెచ్చుకొని మనం అక్కడ తినటం కోసం వాళ్ళు ఏర్పాటు చేశారనమాట. బట్టలు, తర్వాత వాళ్ళు ధరించే వస్తువులు, ఇట్లా రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. డ్యాన్స్ ప్రోగ్రాంలు, తర్వాత సాంగ్స్, ఆర్కెస్ట్రా పెట్టారనమాట. ఆర్కెస్ట్రా టైప్లో వాళ్ళ పాటలు భలే విచిత్రంగా ఉన్నాయి అనమాట. ఆ పాటలు వాళ్ళు పాడుతూ ఉంటే ఇక్కడ లోకల్ జర్మనీ వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా ఇక్కడ ముందైతే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వర్షం పడదు కదా, చలి పెట్టుద్దని వాళ్ళు చూడు కట్టెల మంట వేశారు. ఆ కట్టెల మంటకి అందరు పోయి అక్కడ చలి కాగటానికి అక్కడ కట్టెల మంట వేశారు. ఇంకొక దగ్గర కూడా చూసారు అది అది మొత్తం క్యాంటీన్ టైప్ అనమాట. ఆ గొడుగులన్నీ మీకు కనిపించేవన్నీ ఆ క్యాంటీన్ టైపు. ఇది చూసారు కదా, ఇక ఇది పాప్కార్న్ కూడా దొరికింది మనకి. మా బుడ్డదానికి పాప్కార్న్ కొన్నాం. అది ఎంత తెలుసా పాప్కార్న్? రెండు వందలు. చిన్న పొట్లం ఉంటుంది, టూ హండ్రెడ్ అనమాట. అది చూసారా స్టాల్, పాప్కార్న్ స్టాల్. దీంట్లో పాప్కార్న్ అంటే దొరుకుతాయి, పాప్కార్న్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక మనం తినేది అదే కాబట్టి మనం వేరే ఏం తినలేరు కాబట్టి ఆ పాప్కార్న్స్ తీయటం జరిగిందనమాట. చూసారుగా ఇక్కడైతే ఇక అన్నీ ఉంటాయి. మందు, అక్కడ మనకి ఆ గొడుగులు కనపడే దగ్గర అయితే మందు, మీకు మొక్కలు గిక్కలు, ఆఫ్రికా ఫుడ్ మొత్తం ఉంటుంది. ఆఫ్రికా ఫుడ్, జర్మన్ ఫుడ్ ఏది కావాలన్నా మీకు అది అక్కడ మాత్రం కొనుక్కొని పోయి అక్కడ కూర్చొని తినడానికి స్టాల్స్ పక్కకు ఉంటాయి. మనం పోయి ఎవరైనా కొనుక్కొని అక్కడ కూర్చొని తినొచ్చు అనమాట. అది పాప్కార్న్ డబ్బా టూ హండ్రెడ్ అనమాట. ఇదనమాట. చూసారుగా అక్కడ మ్యూజిక్ స్టార్ట్ అయింది ఇప్పుడే. వర్షం ఇప్పటిదాకా వర్షం ఉంది కాబట్టి అంత కొంచెం అంత ఇబ్బందిగా ఉంది. ఇప్పుడే వాళ్ళు స్టార్ట్ చేశారనమాట సాంగ్స్. అంటే orchestra orchestra type album songs ఉంటాయి కదా, ఆ ఆల్బమ్ సాంగ్స్ అన్నీ వాళ్ళు వేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ చూసారుగా ఆఫ్రికా వాళ్ళు కనపడతారు మీకు, జర్మనీ వాళ్ళు. బ్లాక్ ఫుల్ బ్లాక్ ఉన్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళంతా ఆఫ్రికన్స్ అనమాట. వాళ్ళు అసోసియేషన్ తరఫున వీళ్ళు ప్రోగ్రామ్ కాంటాక్ట్ చేస్తారు. మామూలుగా వాళ్ళకి ఏం లేదు, అంటే లోనకెళ్ళే పబ్లిక్ మాత్రం వాళ్ళు టూ హండ్రెడ్ టికెట్ అనమాట మన డబ్బుల్లో. టూ హండ్రెడ్ మా పెద్దోళ్ళకి, పిల్లలకు ఉండదు. పెద్దోళ్ళకి మాత్రం two hundred ticket, entrance ticket ఉంటుంది. దాంతో వాళ్ళు కొంచెం కొన్ని డబ్బులు ఇంకా అసోసియేషన్ వేసుకొని ఇదంతా కాంటాక్ట్ చేసేటట్టుంది. చూస్తారు కదా, మధ్యన కట్టెలు వేసేసి వీళ్ళంతా ఎచ్చగా చలిగా ఆగుతున్నారు. పెద్ద వర్షం పడ్డది అంతకుముందు, దానికోసమనే మామూలుగా వీళ్ళు ఆ కట్టెలతోని మంటేసి అక్కడ చలిగా ఆగుతూ ఉన్నారనమాట. చూసారుగా అక్కడ ఉన్నది ఆఫ్రికా అతను, మనోళ్ళ పక్కన ఉన్న అతను కూడా ఆఫ్రికా, ఇతను కూడా చూసారా ఆఫ్రికా అతను. చాలామంది ఉన్నారు. ఒక దాదాపు ఈ అంటే లాస్ట్ రోజు ఈరోజు, అంటే ఫస్ట్ రోజులు బాగానే ఉండొచ్చు కానీ ఇది లాస్ట్ రోజు కాబట్టి కొంచెం అమెరికా పీపుల్స్ కొంచెం తక్కువ కనపడ్డారు. దాదాపు హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ అట్లా కనపడ్డారు. ఇది చూసారా గుర్రాలు, గుర్రాలు అనమాట. బుడ్డి గుర్రాలు, అయ్యేం ఒంటెలు, ఇయ్యేం గుర్రాలు అనమాట. మాది బుడ్డది ఒంటె మీద కూర్చోమంటే ఏడుస్తుందని గుర్రం మీద కూర్చోబెట్టి తెప్పుకొస్తాను అనమాట. అది దాని మీద ఒంటె మీద చూడంగానే భయపడ్డది. ఇది అంత హైట్ ఉంటరికే కొంచెం లెక్కెక్కేసి భయపడ్డది. అది ఒంటె మీద కూర్చోవడానికి భయపడుతుంది అనమాట. ఇట్లా మామూలు సరదాగా పిల్లల్ని తిప్పడం కోసం పెద్దలు కూడా తిరుగుతారు ఒంటెల మీద, ఎవరైనా ఎక్కొచ్చు దాని మీద. కాకపోతే అది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నట్టుంది. ఇది కూడా అంతే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇది ఉన్నట్టుంది. ఇవి అనమాట. ఇక్కడ చూసారా స్టోన్స్ చూసారా, మనం అంటాం మనం ఇది పటికి ఆ టైప్లో అవి కూడా ఇక్కడ మనకు కనిపించినాయి. ఇక పూసల దండలు చూడండి, ఆఫ్రికా వాళ్ళు వేసే పూసల దండలు అనమాట ఇవి. చూసారా విచిత్రంగా ఉంటాయి అనమాట, ఎన్ని రకాలు ఉన్నాయో. అంటే దొడ్డు పూసలు ఉంటాయి ఇవి, దొడ్డు దొడ్డు పూసలు ఉంటాయి అవి. అంటే పెద్దోళ్ళు ఎక్కువ వేసుకుంటారు, సో ఆఫ్రికా వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు అనమాట. పిల్లలు వేసుకుంటారు, పెద్దోళ్ళు అయితే ఎక్కువ వేసుకుంటారు. ఆఫ్రికా వాళ్ళ మెడలో ప్రతి వాళ్ళ మెడలో ఇలాంటి దొడ్డు పూసలు అయితే మనకి కనిపిస్తాయి అనమాట. రకరకాల అక్కడ రకరకాల అది స్టోన్స్ అనమాట అవి. ఇక్కడేమో స్టేజీ చూసారా, ఇక్కడ మనకి ఎదురుగా కూడా వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు తక్కువ ఉన్నారు, వర్షం పడదని కొంచెం అందరూ పోవటానికి కొంచెం బురద ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ లేకపోతే ఈ ఎదురుగా కూర్చునే వాళ్ళంతా పోయి మొత్తం డ్యాన్స్ చేసేవాళ్ళు అనమాట. అట్లా అనమాట. ఇక్కడ డ్యాన్స్ అంటే ఫుల్ అనమాట. ఇక్కడ పెద్ద చిన్న ఏం లేదు, అది మ్యూజిక్ పెట్టారంటే కథం లేచిపోయి అంతా ఎగురుతూనే ఉంటారు అనమాట. అదనమాట ఇక్కడ ఎక్కువ జర్మన్లో డ్యాన్స్కి బాగా మంచి ప్రిఫరెన్స్ అనమాట. ఏది టైంపాస్ కాకపోయినా పోయి డ్యాన్స్ అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువ ఉంటాయి అనమాట ప్రోగ్రామ్స్. అవి చూసారా టోపీలు, టోపీలు రకరకాల టోపీలు అనమాట. అవన్నీ వాళ్ళే అనమాట. పిల్లలకి వాళ్ళు సౌత్ ఆఫ్రికా వాళ్ళు మీకు దాదాపుగా కనిపిస్తాయి మీకు, అట్లనే వేస్తారు వాళ్ళు కూడా మామూలుగా పిల్లలు పెద్దోళ్ళు. అవి వాళ్ళ డ్రెస్సు కోడ్ అలానే ఉంటుంది. అక్కడ మనకు బ్యాక్ సైడ్ కనపడే వాళ్ళంతా దాదాపు వాళ్ళు ఆఫ్రికన్సే వాళ్ళంతా. చూసారు వాళ్ళు ఆఫ్రికన్స్ అనమాట. లేడీస్ కూడా కొంచెం వాళ్ళంతే ఉంటారు బ్లాక్గా ఆఫ్రికా వాళ్ళు. వాళ్ళు మొత్తం ఫుల్ బ్లాక్ అనమాట. మీకు ఆఫ్రికా వాళ్ళంతా ఫుల్ బ్లాక్ ఉంటారు వాళ్ళు, మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు వాళ్ళని. వీళ్ళు ప్రతి ఇయర్లీ ఇక్కడ వాళ్ళు మనం మనకి మనకు కూడా అసోసియేషన్స్ ఉన్నట్టే విదేశాల్లో వాళ్ళకు కూడా ఇక్కడ జర్మన్లో వాళ్ళ అసోసియేషన్ ఉంటుందట. ఆ అసోసియేషన్ నుంచి వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ అంతా కాంటాక్ట్ చేస్తారు. ఇక్కడ మనకి ఇండియన్ అసోసియేషన్ అయితే నాకు తెలిసి లేదు, బెర్లిన్లో ఉన్నదనైతే మా ఆవిడ చెప్పాడు. కానీ మనకైతే ఇక్కడ మేము ఉండే సిటీలో అయితే అక్కడ మనకి ఇండియన్ అసోసియేషన్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. ఇది మామూలుగా ఇది ఒకటే వాళ్ళకి తెలుసు బాగా, సౌత్ ఆఫ్రికాలో ఎక్కువ ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు.